హాయ్ అండి, welcome back to Colours of Life. మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అండి, ఎందుకంటే ఈరోజు అశు సిల్క్స్కి వచ్చేసాను. సాయి ఉన్నాడు. Hello sir.
Hi madam.
So last time sale పెట్టాం కదా, చాలా కంప్లైంట్స్ వచ్చాయి మీ మీద.
అసలు సూపర్ డూపర్ హిట్. దేనికి మేడం?
ఆ, ఏంటంటే స్టాక్ అయిపోయింది అంటారంట, సోల్డ్ అవుట్ అయిపోయినాయి అంటారంట.
మేడం చిన్న లాజిక్ చెప్పనా, మనం త్రీ డేస్ పెట్టిన సేల్ ఒకటేసారి ఒక టూ అవర్స్లో అంత, త్రీ డేస్కి ఎంత సేల్ వస్తుందో ఆ టూ అవర్స్లో అంత అమౌంట్ వచ్చింది మేడం. నమ్ముతారా మీరు?
కస్టమర్స్ దగ్గర నుంచి ఒక కంప్లైంట్స్ అయితే షాప్ ఓనర్స్ దగ్గర నుంచి కూడా కంప్లైంట్స్ వస్తాయి
మరి నేనేమన్నా, నేను ముందే చెప్పాను, వీడియో పెట్టిన ఇమీడియట్గా రండి అని చెప్పాం మనం.
చెప్పారు.
వాళ్ళు ఏం చేశారు, సెకండ్ డే ఆప్షన్ ఉంది కదా, థర్డ్ డే ఆప్షన్ ఉంది కదా వచ్చారు. మనకి వన్ డేలో త్రీ డేస్ అమ్మింది కూడా మేము ఆ హాఫ్ డేలో అమ్మేసాం. సేల్ అమౌంట్ అంత వచ్చింది.
సో అదే అనమాట, చాలా మంది డిసప్పాయింట్ అయిపోయారు, స్టాక్ దొరకలేదు కనీసం.
సో అందుకే సో సో అందుకే ఈసారి ఏం చేసామంటే ఫుల్ స్టాక్ తెప్పించాము.
ఓకే
ఈసారి ఇంకా ఎంతమంది వస్తారండి మీ ఇష్టం.
ఓకే
ఎయిట్ త్రిబుల్ నైన్కి మళ్ళీ కూడా మనకి ఈ December eleven twelve thirteen fourteen sixteen దాకా ఈ సేల్ అనేది Four days.
ఫోర్ డేసా? Last time three days మాత్రమే ఇచ్చారు కదా, ఈసారి ఫోర్ డేస్.
ఈసారి ఫోర్ డేస్ ఇచ్చాము, దానికి డబల్ స్టాక్ తెచ్చాము.
ఏమో అది కూడా భయం వేస్తుంది మళ్ళీ మీరు ఎంత ఫాస్ట్గా సేల్ అయిపోతుంది, ఎందుకంటే వీకెండ్ కాబట్టి.
మరి ఇమీడియట్గా ఆ రోజు మేము షాప్ ఓపెన్ చేసినప్పటికీ ఒక ఇరవై మంది బయట వెయిటింగ్. మరి ఇదిగో
ఇప్పటికీ కామెంట్స్ వస్తూనే ఉన్నాయి, ఏం చెప్పాలో నాకు అర్థం అవట్లే. సో మీ అందరికీ గుడ్ న్యూస్ ఇదేనండి, సేల్ అనేది ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశారు ఈ వీకెండ్కి, eleventh, twelfth, thirteenth and fourteenth.
ఈ వీకెండ్కి ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ రేషం శారీస్ మీకు తెలిసిందే. సేమ్ మనకి ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇచ్చేస్తున్నాం.
మీరేమో ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తామంటారు, వేరే వాళ్ళేమో ఇంకా మేము సేల్ చేసుకోలేము, మా షాప్స్ క్లోజ్ చేస్తామని చెప్తున్నారు బయట.
ఆబ్వియస్లీ వాళ్ళందరూ ట్రేడింగ్ చేసేవాళ్ళు, మనం ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి ఇస్తున్నాం.
ఎలా?
రేషం మేడం ఇవాళ కేజీ రేట్ వాళ్ళ కూడా తప్పలేదు, ఒక కేజీ రేషము నైన్ థౌజండ్ ఉందండి.
అదే అంటున్నా, మేము ఆ రేటుకి తెస్తే మేము ఎలా సేల్ చేయాలి, వీళ్ళు ఇట్లా సేల్ చేస్తున్నారు ఈ ఆఫర్స్ ఇస్తున్నారు.
మనది హోల్సేల్, మన కస్టమర్స్కి ఇవ్వాలి కదా. సో హోల్సేల్ ప్రైస్ బయట మార్కెట్లో చెప్తాం కదా, ఎవ్వరు ఎక్కడ ఇవ్వని విధంగా మనము ప్యూర్ రేషం శారీస్ హ్యాండ్లూమ్ సిల్క్ మార్క్ అన్నీ కూడా ఎయిట్ త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తున్నాం.
ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం. ఎయిట్ త్రిబుల్ నైన్ అండి. ఇంకా Ashu silks offer price same, అంటే లాస్ట్ వీక్ ఏ ఆఫర్ ఇచ్చారో అదే ఆఫర్ ఇస్తున్నారు, కాకపోతే స్టాక్ అనేది లేటెస్ట్గా తెప్పించారండి.
చాలా ఎక్స్క్యూజివ్ స్టాక్ అండి.
ఇలా ఉంటుంది చీర. ఇంకా ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు, చీరే చెప్పేస్తుంది క్వాలిటీ గురించి. అండ్ ప్రైస్ గురించి చెప్పడానికి వీవర్సే మన పక్కన ఉన్నారు. ఆరెంజ్ వచ్చింది, పింక్,
ఎంత ఎక్స్క్యూజ్ బయట మార్కెట్లో ఎక్కడా కూడా ఈ ప్రైజెస్ రావండి. ఎందుకంటే కేజీ రేషం చీర, ఒక కేజీ రేషం సపోజ్ బయట మార్కెట్లో ఎయిట్ టు నైన్ థౌసండ్ నడుస్తుంది. మనం అలాంటిదే శారీయే నైన్ థౌసండ్కి ఇస్తున్నాం చూడండి.
ప్యూర్ జరీ వచ్చి ప్యూర్ సిల్క్ మార్క్.
ఆన్లైన్ కూడా ఇస్తారు కదా?
ఆన్లైన్ కూడా ఇస్తాము, కానీ ఆన్లైన్లో అంటే ఒకటేసారి చేస్తాం. షెడ్యూల్ అనేది పెట్టి వాళ్ళకు కూడా మనం ప్రొవైడ్ అనేది చేస్తాం.
ఆహా. పెళ్లి పట్టు చీరలన్నీ కూడా మంచిగా వీవర్ వీవర్ కంటే తక్కువ ప్రైస్ అని చెప్పాలి. ఇంకా వీవర్ అనే మాట కంటే ఇంకేదైనా ఉంటే అది చేయొచ్చు. ఓకే, ఇది సెల్ఫ్.
సెల్ఫ్ కాంట్రాస్ట్ చాలా ఒకటా రెండా మేడం, ఎన్ని వెరైటీస్ ఉన్నాయి సారీ.
అయితే పింక్ బాగుంది, పింక్ రెడ్ కలర్ బార్డర్. అబ్బా, రెడ్ కలర్ చీర వచ్చింది. లాస్ట్ టైం ఒక రెడ్ కలర్ చీర అనుకున్నాము, దానికోసం
గ్యాప్ బార్డర్ చీర మేడం, దాదాపు ఒక ముప్పై నలభై మంది ఆ చీర కావాలి.
అమ్మా,
వీడియోలో ముప్పై మంది, ఇక్కడ ఆఫ్లైన్లో ముప్పై మంది ఆ చీర కావాలి, ఆ చీర.
దానికి నేను కూడా అనుకున్నా కదా,
అవును, మీరు కూడా అనుకుంటున్నారు, మీకు పెళ్ళి టైం ఉంది కాబట్టి మనం ఆగాం.
టైం ఉందిలే, అప్పటి వరకు ఇంకా కొత్త డిజైన్స్ వస్తాయేమో. నేను
అయితే ఆ చీర ఫస్ట్ కస్టమర్ వచ్చి తీసుకున్నవాడు హ్యాపీ. ఆవిడ తీసుకోవడం ఏమో కానీ మొత్తం వచ్చిన వాళ్ళందరూ అదే చీర అడగడం.
అదే చీర అదే చీర. ఇప్పుడు చూడండి, రెడ్లో చాలా కాంబినేషన్స్ వచ్చాయి. ఏదైనా కూడా మీరు తీసుకోవచ్చు. ఎయిట్ త్రిబుల్ నైన్ మాత్రమే. రెడ్ అంటూనే ఉన్నా ఇంకొక రెడ్లో వచ్చింది. ఈసారి రెడ్ కలర్స్ చాలా తెప్పించారు, గొడవలు కాకుండా.
ఎందుకైనా మంచిదని ప్రిపేర్ అయ్యాం. ఇంకొంటి ర్యాక్స్లో కూడా మెరూన్, రెడ్,
సో ఈ మెరూన్ ఏదో డిఫరెంట్గా ఉంది, చూపిద్దామా?
మన మెరూన్ కూడా రెడ్ ఈసారి ఫుల్గా తెప్పించాం. ఇదిగోండి,
ఇక్కడ మెరూన్కి రామ గ్రీన్ బోర్డర్, ఇక్కడ మెరూన్కి ఆరెంజ్ కలర్, సింధూరం కలర్ డిఫరెంట్ ఉంది.
అవును సింధూర్ కలర్.
ఇది ఒకసారి చూపిద్దామా? ఇవి చూపించి ఇంకా టిష్యూలో కూడా ఆఫర్స్ ఉన్నాయంటే అవి కూడా చూద్దాం. Eleventh, twelfth, thirteenth and fourteenth అండి. ఈ four days.
fifteen sixteen sixteen దాకా, సిక్స్టీన్
Fifteenth సిక్స్టీన్త్ వరకు. ఓకే.
డిసెంబర్ సిక్స్టీన్త్ వరకు ఈ ఆఫర్స్ అన్నీ కూడా ఇస్తున్నాం. ఆన్లైన్ వాళ్ళకి కానీ రీసేల్ వాళ్ళకి కానీ మంచి ఆప్షన్ అని చెప్పచ్చు. ఇది
కానీ ఒక్కటి ఈసారి కొంచెం ఎక్కువ డేస్ ఆఫర్స్ ఇస్తున్నారు అని చెప్పి మీరు లేట్గా వస్తే నచ్చిన చీరలు నచ్చిన చీరలు తొందరగా అయిపోతాయి, అది ప్రాబ్లం.
స్టాక్ ఉండదు, ఈ వీడియోలో చూపించినవి ఉండవు. సో ఈ వీకెండ్ సాటర్డే సండే ఎవరైతే వస్తారో వాళ్ళకి ఇంకా ఫుల్ ఆఫర్, ఇంకా ఫుల్ లక్ అని చెప్పచ్చు మనకి.
గోల్డెన్ చీర కూడా
టిష్యూస్ కూడా మేడం,
చూద్దామా అవి?
టిష్యూస్ కూడా ఇవన్నీ కూడా మనకి same eight thousand nine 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 థౌజండ్కి pure handloom silk mark tissue saris.
ఈ టిష్యూస్ వచ్చేటప్పటికి మనకి కొంచెం పేస్టల్ కలర్సే ఉంటాయి కాబట్టి మీరు పర్సనల్గా చూస్తే సూపర్ ఉంటాయండి. ఈ కాస్ట్కి అస్సలు రావు. ఏమో మీ అందరి అంటే చాలా బాధపడ్డారు కదా అసలుకి. సో మళ్ళీ సేల్ అయితే వచ్చేసింది తొందరగానే.
ఫోర్ day ఈసారి ఫోర్ ఫైవ్ డేస్ ఎక్కువ ఉంది. స్టాక్ కూడా ఫుల్గా తెప్పించాము. ప్రతిసారి కూడా సిల్క్ సర్టిఫైడే.
సిల్క్ మార్క్ సర్టిఫైడ్ శారీస్.
ఇదిగోండి, బయట twenty to twenty five thousand ఉన్న శారీ ఎయిట్ త్రిబుల్ నైన్కి ఇస్తున్నాం మనం.
ఇలా టర్న్ చేసి చూపిద్దామా, డిజైన్ ఇంకా బాగుంటుంది. ఇక్కడ ఈ చీరలు అయితే ఫార్టీ థౌసండ్ అమ్మిన ఆశ్చర్యపోలే పోనక్కర్లేదు, అలా కూడా ఉన్నాయి.
అమ్ముతున్నారు కూడా ఫార్టీ థౌసండ్ బయట మార్కెట్లో.
కాకపోతే ఆశు సిల్క్స్ ఎప్పుడు పెట్టినా కూడా ఇలా జెన్యూన్ సేల్ ఇస్తూ ఉంటుంది కాబట్టి మీ అందరి సపోర్ట్ అంతగా ఉంది.
అంతేకాదు మీనాకారి శారీస్ ఇవి కూడా మనకి మీనాకారి ప్యూర్ హ్యాండ్లూమ్ బయట మార్కెట్లో twenty five to thirty thousand ఉన్న ఈ మీనాకారి శారీస్ అన్నీ కూడా మనకి ఫిఫ్టీన్ థౌసండ్లో ఉన్నాయి, సిక్స్టీన్ థౌసండ్ ఉన్నాయి, రెండు కేటగిరీస్లో కూడా ఉన్నాయి ఇవి.
అంతే, ఇది అంతేనా? ఫిఫ్టీన్ సిక్స్టీన్లో వస్తుందా?
ఇది కూడా అంతే ఫిఫ్టీన్ సిక్స్టీన్ థౌసండ్ లోపే వస్తుంది మనకి.
ఇవన్నీ కూడా pure handloom silk certified meenakari saris.
So last time కూడా చెప్పాను, రీసెల్లర్స్ బిజినెస్ చేసే వాళ్ళు ఎవరైనా ఇలా తీసుకుని పెట్టుకున్నారనుకోండి, బొటిక్స్ వాళ్ళు అట్లాగా
స్టాక్ ఫుల్గా తెప్పించారు మేడం.
ఫుల్ స్టాక్ తీసేసుకోవచ్చు.
వచ్చింది ఇప్పుడు ఫుల్ స్టాక్ వచ్చింది. కంచి బార్డర్స్లో అయినా మీనాకారి బార్డర్స్లో అయినా చాలా ఫుల్ కలెక్షన్ వచ్చింది. ఇంతేకాదు బ్రైడల్
ఓకే, ఇది ఎక్కడ చూపించి పోదామా? ఇదెంత?
బ్రైడల్ కూడా మనకి ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్.
ఓకే, చూద్దాం బ్రైడల్.
బా మంచి కాంబినేషన్ తీశారు, చాలా రేర్ మ్యాచింగ్, చాలా బాగుంది సారీ.
అలా చూడగానే కనిపించింది రిసెప్షన్కి అట్లాగా చాలా బాగుంది కదా.
సెలబ్రిటీ లుక్ ఉంది ఇది.
ఇది ఎంత వస్తుంది మనకి?
ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, pure handloom with silk mark.
ఏంటిదా? ఈసారి ఈ చీర కోసం గొడవ పడతారేమో,
పట్నం ఒకటే చీర తొందరగా వచ్చే.
కష్టం. ఒకే ఒక్కటి ఆ చీర కూడా.
ఇవన్నీ సెలెక్టెడ్. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ చాలా వచ్చినాయి ఈసారి. పెద్ద బార్డర్లో ఇంత పెద్ద బార్డర్ బయట మార్కెట్లో ఎవరైనా చెప్తున్నాను ప్రతిసారి పదివేలు షాపింగ్ ఎవరైనా ఫ్రీగా తీసుకుంటారేమో అని చూస్తున్నాను. ఇప్పుడు దాకా ఎవరు తీసుకోవట్లేదు.
ఇంకెక్కడ తీసుకుంటారు ఇట్లా చెప్పేస్తే మరి. ఇది ఈ చీర అయితే ఎంతకు వస్తుంది?
Eight thousand nine ninety nine only.
Eight thousand nine ninety nine. చూడండి, ఇంకా నెక్స్ట్ ఇయర్ ఎప్పుడో పెళ్ళిళ్ళు పెట్టుకుంటా ఇప్పుడు వచ్చి కొనాలి. ఇంకా ఫిబ్రవరిలో ఖచ్చితంగా కొనాల్సిందే.
హ్యాపీగా తీసుకోవచ్చు. ఫిబ్రవరిలో మ్యారేజ్ ఉన్న అందరూ కూడా వచ్చి తీసేసుకోవచ్చు. అవును, అదే ఎప్పుడే తీసేసుకుంటే మనకి.
సేమ్ సేల్ అంటే ఇప్పుడు ఆఫర్స్ ప్లస్ టైం కూడా ఉండాలి.
ఇంకా ఇవైతే చెప్పాల్సిన అవసరం లేదు. గద్వాల్ ఏ మనకి టూ థౌజండ్, బయట టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ఉన్న గద్వాల్ టూ థౌజండ్ మనకి.
ఓకే, అవును, లాస్ట్ టైం ఒక చిన్న బార్డర్ అయితే చూపించాం కదా, మళ్ళీ వచ్చాయా ఇవి ఏమైనా?
వచ్చినాయి వింటేజ్లో కూడా కొన్ని కలెక్షన్స్ యాడ్ అయ్యాయి. గద్వాల్ శారీస్ ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్, బయట మార్కెట్లో టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్ ఉన్నాయన్నీ కూడా టూ థౌజండ్. మొత్తం కలర్ సెట్ వచ్చింది.
ఓకే,
సో చిన్న శారీస్ కాబట్టి మనం ఎక్కువ చూపించట్లేదు. అవన్నీ కలర్స్ ఇంక సో వస్తూనే ఉంది. ఇంకా ఇవన్నీ చిన్న, ఇవన్నీ వింటేజ్ స్మాల్ బార్డర్స్.
ఈ చిన్న బార్డర్ ఇవి ఏ కాస్ట్లో వస్తాయి?
ఇందులో టెన్ ఉంది, ఎయిట్ ఉంది, అలా ఉన్నాయి కదా మేడం. అయితే ఈసారి ఆఫర్ ఏంటంటే ఏది తీసుకున్నా కానీ ఏడు వేల ఐదు వందలకి ఇచ్చేద్దాం మేడం.
ఇవా ఏవైనా?
ఒకవేళ ఏడు వేల ఐదు వందల లోపు ఏదైనా ఉంటే దాని మీద instant thousand rupees cash back. ఒకవేళ టెన్ థౌసండ్ ఉన్న శారీ అయినా సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఈసారి ఇచ్చేద్దాం.
ఈ కలర్ ఇప్పుడు రెడ్ కాబట్టి
Rust border running
different patterns ఉన్నాయి, అంటే designs ఉన్నాయి.
border style,
బాగుంది కదా.
పళ్ళు రిచ్ పళ్ళు.
అంటే ఇప్పుడు ఏవైనా సెవెన్ ఫైవ్ అంటున్నారు.
టెన్ థౌజండ్ ఉన్న శారీ ఏదైనా సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ఒకవేళ సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ లోపల ఉంటే వాళ్ళకి instant thousand rupees cash back.
So అది చిన్న బార్డర్ కావాలన్నా కూడా డిజైన్స్ ఉన్నాయి ఈ విధంగా.
ఫుల్ కలర్స్ అందులో కూడా చాలా కలర్స్ వచ్చినాయి మనకి.
ఈ జుంకా ప్యాటర్న్ కూడా బాగుంది ఇది కదా, అంటే ఆ కలర్లో చెప్తున్నా.
అది బాగుంది. బార్డర్ చూసారా ఒక్కొక్క స్టైల్ అంతా, బార్డర్ స్టైల్ కూడా అంత యూనిక్గా ఉన్నాయా. రస్ట్ కలర్ ఇప్పుడు బాగా ఆరెంజ్ అయిపోయింది, ఇప్పుడు రస్ట్ కలర్ మీద పడ్డారు అందరూ.
సో అందుకని తెప్పించారులేండి
తెప్పించేస్తే మనం ఏది ట్రెండింగ్ ఉంటే ఫస్ట్ మన దగ్గరికి వస్తుంది మేడం. గ్యాప్ బార్డర్, ఈ బార్డర్ స్టైల్ అనేది కంప్లీట్ డిఫరెంట్. ఇది
బాగుంది.
చీరైనా మనకి అంతేనా? సెవెన్ ఫైవ్
టెన్ థౌజండ్ ఉన్నాయి మాత్రమే.
టెన్ థౌసండ్ ఉన్నాయి మా.
సెవెన్ ఫైవ్ ఉన్న ఒకవేళ సెవెన్ ఫైవ్ సిక్స్ ఫైవ్ ఉన్నవి అయితే instant thousand rupees cash back వస్తుంది మనకి.
ఓకే, సో వచ్చేసేయండి ఆషూ సిల్క్స్.
మంచి మంచి ఆఫర్స్. పట్టు చీర మగ్గం ధరకే కావాలి అంటే మన ఆశు సిల్క్స్లోనే.
డిసైడ్ డిసైడ్ అయిపోవాలి ఏంటంటే కొనాలంటే ఆషూ సిల్క్స్కి వచ్చి కొనాలి పెళ్ళిళ్ళ కోసం అని డిసైడ్ అవ్వాలి.
డిసైడ్ చెప్తున్నాను కదా, ఎవరికైనా ఛాలెంజ్ చేస్తున్నాను. ఫస్ట్ మనం ఇచ్చే ప్రైస్ ఆంధ్ర తెలంగాణ ఎక్కడ కూడా ఎవరు ఇవ్వరు. అంతేకాదు బ్రైడల్ బ్రైడల్
బ్రైడల్ సెక్షన్ మంచి రెడ్ కలర్ ప్యాటర్న్ వచ్చిందండి.
రెడ్ అడుగుతున్నారు బ్రైడల్ అందరూ. ప్యూర్ హ్యాండ్లూమ్ సిల్క్ మార్క్ ఇది. మనకి వన్ గ్రామ్ జరీ వస్తుంది. ఇది ప్యూర్ వన్ గ్రామ్ జరీ వస్తుంది మనకి.
ఆహా, వన్ గ్రామ్ జరీ
బయట మార్కెట్లో దీని ప్రైస్ మనకి సెవెంటీ ఫైవ్ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ దాకా ఉంది. కానీ మన ఆశు సిల్క్స్లో మగ్గం ప్రైస్ వచ్చేసి కేవలం ముప్పై ఐదు వేలకు వస్తుంది.
ముప్పై ఐదు వేలకు వస్తాయండి.
ముప్పై ఐదు వేలకు వచ్చేస్తున్నాయి మనకి.
సో టెన్షన్ పడక్కర్లేదు, లక్ష రెండు లక్షలు బిల్ అవుతుందని చెప్పేసి ఇక్కడికి వచ్చేస్తే సగానికంటే సగం తక్కువ ధరే అవుతుంది.
ఇదిగోండి, ఇది ప్యూర్ వన్ గ్రాము.
బాగుంది.
బయట మార్కెట్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీ టు సెవెంటీ థౌసండ్ ఉంది. ఇది పెద్ద పెద్ద స్టోర్లు కానీ ఇప్పుడు వెబ్సైట్స్ ఉన్నాయి, వీడియో కాల్స్ ఉన్నాయి కదా, వాళ్ళ షాప్లో వీడియో కాల్ చేసి మన షాప్లో వీడియో కాల్ చేసి కంపేర్ చేసుకోవచ్చు. కానీ మన ఆశు సిల్క్స్లో ఈ క్లియరెన్స్ సేల్లో ఇది కేవలం ఇరవై నాలుగు వేలకే వస్తుంది.
Twenty four thousand.
Twenty four థౌజండ్కి వస్తుంది ఏదైనా కానీ.
అబ్బా, ఇది ఎంత బాగుంది కదా. అయితే నీ బార్డర్ డిఫరెంట్ ఉంది అసలు.
ఇది ప్యూర్ టూ గ్రామ్ శారీ. ఇది బార్డర్ అంతా కూడా ప్యూర్ మీనాకారి. ఇది అంత ఎక్స్క్యూజ్ మెయిన్ ఈ కలర్ మనకి క్యాంప్ కన్నా రియల్గా చాలా బాగా అనిపిస్తుంది.
చాలా బాగుంది ఇది.
సూపర్ ఉంటుంది అసలు ఈ కలర్ కాంబినేషన్.
ఇప్పుడు మన దగ్గర అయితే ఈ కాస్ట్ ఎంత ఎంత పడుతుంది?
బయట మార్కెట్లో రెండు లక్షల యాభై వేలు ఉన్న ఈ చీర మన ఆశు సిల్క్స్లో డెబ్బై వేలకి వస్తుంది.
అది. సో ఇట్లా రకరకాల చీరలు అండి, ఎక్స్క్లూజివ్ పట్టు చీరలు. అంటే కంప్లీట్గా బ్రైడ్ కోసం కొత్తగా డిజైనర్ కాన్సెప్ట్ కావాలి అనుకుంటే కనుక ఓ ఫుల్ ఉన్నాయి.
చాలా ఉన్నాయి, ఒకటి రెండు ఒక సముద్రం మనది.
సో కొనొచ్చు. అండ్ కావాలంటే బ్లౌజ్ కూడా డిజైన్ చేయించుకోవచ్చు. బొటిక్ కూడా ఉంది మన ఆశు సిల్క్స్ వాళ్ళు కాబట్టి చక్కగా బ్లౌజ్ కూడా డిజైన్ చేయించుకోవచ్చు.
ఇవన్నీ కూడా కాస్ట్లీ, ఇవన్నీ కూడా ఆఫర్లు ఇప్పుడు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఆఫర్లు ఉన్నాయి. అంతేకాదు తక్కువలో ఎవరు లేరు అనుకోవచ్చు, తక్కువలో కూడా ఈసారి ఫుల్ స్టాక్ తెప్పించాం. ఇవన్నీ కూడా ఇందులో టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా స్టాక్ ఫుల్గా మిక్స్ అయ్యి ఉంది.
అదే ఎల్లో చూపిద్దాం,
ఇందాక నుంచి మేడం ఎల్లో ఎల్లో అంటున్నారు, ఎల్లో ఓపెన్ చేద్దాం.
కొత్తగా వచ్చింది కదా, ఒక రెండు మూడు చూపిస్తే
హల్దీకి కానీ ఏదైనా కానీ
అంటే కొంచెం బడ్జెట్లో తీసుకోవాలనుకునే వాళ్ళకి అట్లా ఆప్షన్స్ ఉంటాయి.
బయట మార్కెట్లో ఈ శారీ మనకి టెన్ థౌజండ్ అమ్ముతున్నారు. కానీ మన ఆశు సిల్క్స్లో త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం, త్రీ ఫైవ్కి ఇచ్చేస్తున్నాం.
త్రీ ఫైవ్
ఇందులో మనకి టూ థౌజండ్ నుంచి three thousand five hundred five thousand దాకా చాలా స్టాక్ వచ్చింది.
ఇక్కడ. ఓకే, బార్డర్ బాగుంది కదా.
ఇప్పుడే వచ్చింది స్టాక్ అంతా కూడా.
ఇది గ్రీన్ రెడ్
ఒకటే రెండు చాలా చెప్పచ్చు.
Oh red self,
Self.
Oh orange border. మీరు లైట్ వెయిట్ల సంగతి ఏంటి మరి?
Different different combinations. లైట్ వెయిట్ చెప్పాను లాస్ట్ టైం మనకి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇందులో మనం మొన్న సేల్లో కూడా దాదాపు ఒక టూ హండ్రెడ్ శారీస్ అమ్మాం.
ఓకే చూడండి,
సో మళ్ళీ రీస్టాక్ చేసాం మేడం. ఇవి మన మగ్గాల దగ్గర ఉన్న అన్ని శారీస్ కూడా కంప్లీట్ రీస్టాక్ చేయించాం ఇవన్నీ కూడా.
లైట్ వెయిట్లు అయితే చెప్పక్కర్లేదండి. డార్క్ కలర్స్, లైట్ కలర్స్ అన్నీ ఉన్నాయి. వీటి కాస్ట్ ఇప్పుడు మనకి సేమా?
Same six thousand five hundred.
Okay, six thousand five hundred. Haldi special తీసుకోవచ్చు, మ్యారేజ్ స్పెషల్ తీసుకోవచ్చు, మన చాయిస్. లెక్కలేనన్ని పేస్టల్ కలర్స్ ఉంటాయి ఇందులో.
Colour combination చూడండి అసలు
మీనాకరి.
ఎంత డిఫరెంట్గా ఉన్నాయి ఇవన్నీ కూడా. రెండు వేల నుంచి స్టార్ట్ మేడం. రెండు వేల నుంచి మనకి two five max two thousand two thousand five hundred ఎంత మంచి శారీస్ వస్తున్నాయి మనకి. గోల్డ్ శారీస్ కూడా తెప్పించాం ఈ శారీ,
అయితే లాస్ట్ టైము ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయిపోతాయి సేల్లో అన్నావు కదా, ఇప్పుడు కూడా ఉన్నాయా?
అవి కూడా రీస్టాక్ చేయించాను. ఇప్పుడు కూడా రీస్టాక్ చేయించాను.
ఓకే,
గోల్డ్ బయట మార్కెట్లో పదిహేను వేలు ఇరవై వేలు ఆరు వేలు తక్కువ ఎవరు ఇవ్వట్లేదు కదా, మనం కేవలం రెండు వేల ఐదు వందలకి ఇస్తున్నాం గోల్డ్ శారీని.
గోల్డ్ చీర రెండు వేల ఐదు వందలు. ఫ్యాన్సీ చీరలు మరి?
కంచి ఫ్యాన్సీ తెప్పించాం ఈ శారీ. సూరత్ బెనారస్ కాదు, డైరెక్ట్ కంచిలోనే ఫ్యాన్సీ తెప్పించాం. క్యాట్లాగ్ శారీ చూడండి ఎలా ఉంది.
ఓ
ఫ్యాబ్రిక్ కూడా నిజంగా చాలా యూనిక్గా ఉంటుంది. కంచి ఫ్యాన్సీ ఇది. ఇదిగోండి
ఫ్యాన్సీ చీరలు మనకి లాస్ట్ టైం ఫిఫ్టీయా సిక్స్టీయా డిస్కౌంట్?
సిక్స్టీ పర్సెంట్ ఇచ్చాం మనం.
సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇచ్చారు.
ఈ ఈ శారీ కంచి ఫ్యాన్సీ అనేది బయట కంచిలో భాగల్పూర్ వస్తుంది ఇది. బయట మార్కెట్ అంతా కూడా ఈ శారీ ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది కదా, కానీ మన ఆశు సిల్క్స్లో ఈ బ్యూటిఫుల్ శారీ కేవలం ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం.
ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అంట.
ఎంత యూనిక్ ఉంది చూడండి.
ఇందులో బల్క్లో కూడా ఉన్నట్టున్నాయి చీరలు అక్కడ తెప్పించారు కదా, ఉన్నాయి ఇక్కడే ఉన్నాయి అన్నీ.
తెప్పించాం, ఫుల్గా తెప్పించాం ఈసారి సేల్కి మొత్తం.
ఈ కోటా చీర ఏదో బాగుంది, ఇది ఎంతకు వస్తుంది మనకి?
ఆ రేటు చెప్తే షాక్ అయిపోతారు మీరు.
అంతేనా?
దాని మీద రేటు చూడండి మేడం గారు, అలాగే పదిహేడు వందలు మేడం, సెవెన్ హండ్రెడ్ పడుతుంది మనకి.
సెవెన్ హండ్రెడ్ అంట. ఉన్న స్టాక్ ఉందా ఇది?
సెవెన్ హండ్రెడ్ ఫుల్ ఉంది.
ఓకే,
కోటా ప్రింటెడ్, సమ్మర్ వస్తుంది, ఇప్పుడే ప్రిపేర్ అయిపోవచ్చు.
కొనొచ్చు, ఏముంది, రెండు నెలల సమ్మర్ మన ముందు ఉంటుంది. యా, ఇట్లా ఫ్యాన్సీ చీరలు, పెట్టుబడి చీరలు అన్నీ ఉన్నాయి చూడండి. సో కంప్లీట్గా ఈసారి ఈ సేల్ లెవెన్త్ నుంచి సిక్స్టీన్త్ వరకు.
లెవెన్త్ నుంచి సిక్స్టీ సిక్స్టీన్త్ వరకు ఉంది మనకి సేల్ అనేది.
సో మిస్ అవ్వకండి, ఇంకా కలెక్షన్ అప్డేట్ చేస్తూనే ఉంటాము.
వస్తానే ఉంది. రేపు కల్లా మొత్తం ఫుల్ స్టాక్ ఇంకా ఆల్రెడీ వచ్చింది. ఇంక ఇవన్నీ కూడా రేపు రేట్లు సెట్టింగ్ అన్నీ అయిపోతాయి మనకి.
సో సాయి, నువ్వు అన్నట్టు లాస్ట్ టైము ఏంటి అన్నావు కదా, టీ షాప్ వాళ్ళకి అందరికీ మిగతా అందరికీ అట్లా గోల్డ్
గోల్డ్ షాప్ వాళ్ళకి అందరికీ బిజినెస్ ఇచ్చాం. ఈసారి మెడికల్ షాప్ వాళ్ళకి కూడా బిజినెస్ ఇచ్చాం.
ఇచ్చారట. ఎందుకంటే ఇక్కడ అందరి కస్టమర్స్కి చూపించి చూపించి అలసిపోయి వీళ్ళకి బాడీ పెయిన్స్ అంత వచ్చిందండి.
నిద్ర కూడా సరిపోవట్లేదు. రాత్రి వెళ్ళాడికి పన్నెండు
మరి ఈసారి ఎవరికి బిజినెస్ ఇస్తావేంటి?
మెడికల్ షాప్ వాడికే.
మెడికల్ షాప్ వాడికే బిజినెస్ అంట ఈసారి. సో వచ్చేసాయండి మరి మీరందరూ కూడా మన ఆశు సిల్క్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.